ఇండియాలో మన డైట్ బ్యాలెన్స్ డైట్ అండి. సో దాన్ని కంటిన్యూ చేయగలిగితే అదే హెల్దీ ఏజింగ్ అండి. అండ్ మూడో మెయిన్ ఏంటంటే ప్రతి క్రమబద్ధంగా ప్రతిసారి రెగ్యులర్గా డాక్టర్కి చూపించుకోవడం అండి. సో కామన్గా వచ్చే ఓల్డ్ ఏజ్ ప్రాబ్లమ్స్ అంటే మనకి ఎల్డర్లీలో ఫిజికల్గానే మనకి కామన్గా వచ్చే ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే అవి మేజర్గా మనకి నిద్ర లేకపోవడం అండి, అది వయసు రీత్యా వచ్చే సమస్య. రెండోది మలబద్ధకం, అది కామన్గా ఏజ్ వల్లే వస్తుందండి, కాన్స్టిపేషన్ అంటాం. సో ఇవేంటంటే ఇవేం రోగాలు కాదు, మామూలుగానే మనకి ఈ ఇబ్బందులు ఉంటాయి. రెండోది, మూడోది బ్యాలెన్స్ సమస్య అండి. అంటే నడుస్తున్నప్పుడు మనకి తెలియకుండానే బ్యాలెన్స్ ప్రాబ్లం ఉంటుంది, అది వయసు రీత్యా వచ్చే ప్రాబ్లమే అండి బ్యాలెన్స్. బట్ ఇవన్నీ ఏంటంటే మనం నివారించవచ్చు. సో బ్యాలెన్స్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే పడిపోవడం అనేది మన మెయిన్ ప్రాబ్లం అండి, అంటే ఫాల్స్ అంటాం. ఒక హిప్ ఫ్రాక్చర్ కానీ, ఒక నడుము దగ్గర ఫ్రాక్చర్ కానీ ఏదైనా అయ్యి మనం బెడ్ బౌండ్ అయ్యాం అనుకోండి, మంచానికి పరిమితం అయితే ఒకసారి దాని నుంచి మనం బయటికి రావడం అనేది పెద్దవాళ్ళకి చాలా ఇబ్బంది. సో క్వాలిటీ ఆఫ్ లైఫ్ ప్రాబ్లం వస్తుందండి ఈ బ్యాలెన్స్ ప్రాబ్లం వల్ల, ఫాల్ వల్ల. సో దానికి ఏంటంటే ముందుగానే మనం ఈ బ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ గుర్తించి దాన్ని ఎక్సర్సైజ్ చేయగలిగితే మనం ఈ పడిపోవడం అనేది నివారించవచ్చు. సో మెయిన్గా మేము జీరియాట్రిక్స్లో చూసేది ఫస్ట్ ఈ పడిపోకుండా ఉండడం అని. సో దానికి మేము ఫస్ట్ బ్యాలెన్స్ టెస్టింగ్ చేస్తాము. నెక్స్ట్ దాని తర్వాత ఏమన్నా ప్రాబ్లం, మరీ ఎక్కువ ప్రాబ్లం అంటే సపోర్ట్ తీసుకోమంటాం, కర్ర కానీ వాకర్ కానీ తీసుకుంటూ ఈ పడిపోవడం నివారించవచ్చు అనేది మేము ఎక్కువగా అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. రెండోది మెయిన్ అవేర్నెస్ క్రియేట్ చేసేది సార్ వాళ్ళు అడిగినట్టు మతిమరుపు మీద అండి, డిమెన్షియా మీద. సో ఆల్జిమర్స్ అనేది ఇప్పుడు అంటే ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉంది ఇండియాలో, అది గుర్తించే వాళ్ళు కాదు. బట్ ఇప్పుడున్న ఈ ఇంక్రీజ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెద్దవాళ్ళ దాంట్లో ఈ డిమెన్షియా అనేది ఒక మేజర్ ఇబ్బంది అండి. సో ఆ డిమెన్షియా ఎందుకు వస్తుంది అంటే మనకి వయసు రీత్యా మనకి డిమెన్షియా రావచ్చు, వంశపారంపరంగా మతిమరుపు రావచ్చు, ఆర్ మన బీపీ షుగర్ వల్ల రక్త ప్రసరణ తక్కువయ్యి ఎలాగైతే హార్ట్ అటాక్లు వస్తాయో అలాగే బ్రెయిన్ కూడా స్లోగా ఈ ఫంక్షనింగ్ తగ్గిపోతుందండి. సో ఈ డిమెన్షియాకి మెయిన్గా మనం చూసుకుంటే డిమెన్షియా అంటే మతిమరుపు కాదండి. డిమెన్షియాలో మనకి మెయిన్గా 5 డొమైన్స్ అంటాం. అంటే మతిమరుపు ఒక భాగం అంతే. దాంట్లో మెయిన్గా మిగతా మేము చూసేది ఏంటి అంటే మనం కాంప్రిహెన్షన్, అంటే మనం మాట్లాడేది అర్థం చేసుకోగలడం ఒక లాంగ్వేజ్ కాంప్రిహెన్షన్ ఒక డొమైన్ అండి. ఇంకొక డొమైన్ మనకి మనం పనులు చేసుకోగలడం, ఎగ్జిక్యూటివ్ ఫంక్షన్స్ అంటాం, అది మతిమరుపులో ఒక భాగం, డిమెన్షియాలో ఒక భాగం. ఇంకొకటి స్పేషియల్ ఓరియంటేషన్, అంటే మనం ఇప్పుడు మనం నడుస్తున్నాం వాకర్స్, ఇక్కడ ఈ చుట్టూ తిరిగితే ఎంత దూరం వెళ్ళాలి, ఎక్కడ తిరిగితే ఎక్కడికి వస్తాం అనేది మన స్పేషియల్ ఓరియంటేషన్ అంటాం. అది కోల్పోవచ్చు, మనం ఇక్కడ నుంచి పక్కకి వెళ్ళిపోయినా మర్చిపోవచ్చు. సో అది కూడా డిమెన్షియాలో ఒక భాగమే అండి. సో అందరూ అనుకునేది డిమెన్షియా అంటే ఉట్టి మరుపే అండి, మరుపు ఒక పార్ట్ అంతే. దీంట్లో ఏది మనకి ఇబ్బంది వచ్చినా మనకి మతి మరుపు స్టార్ట్ అయినట్టు, డిమెన్షియా స్టార్ట్ అయినట్టు.
అండ్ డిమెన్షియాలో ఆల్జైమర్స్ అనేది జస్ట్ ఒక టైప్ ఆఫ్ డిమెన్షియా అని. అది కాకుండా వాస్కులర్ డిమెన్షియా అని ఉంటుంది, ఫ్రాంటో టెంపోరల్ అంటాము, అంటే రకరకాల డిమెన్షియాలు ఉంటాయండి. ఆల్జైమర్స్ అనేది నార్మల్గా మనకి వార్డు పథకం లాగా ఆల్జైమర్స్ అంటారు. సో ఈ ఆల్జైమర్స్ డిమెన్షియాకి మెయిన్గా మనం ఎలా నివారించవచ్చు అంటే, ఒకటి మనకి 60 వయసు అంటే జీరియాట్రిక్స్ అంటే 60 నుంచి స్టార్ట్ అవుతుందండి, 60 అబవ్. సో 60 అప్పుడే మనం మనకి మతిమరుపు రాకముందే ఒక టెస్టింగ్ చేసుకోవచ్చు, స్క్రీనింగ్ అంటాం మతిమరుపుకి, అది చేసుకోవచ్చు. రెండోది మనకి వినికిడి, కళ్ళు, ఈ రెండు ఇంపార్టెంట్ అండి, చూపు, వినికిడి. ఎందుకంటే చెప్తామంటే మనకి నార్మల్గానే చూపు వినికిడి తగ్గితే మన పనులు చేసే విధానం తగ్గిపోతుంది. అంటే సపోజ్ నేను ఇప్పుడు ఈ బొకే ఎత్తుతానని ఇమీడియట్గా ఎత్తుతానండి, మనకి చూపు వినికిడి తగ్గింది అనుకోండి, కాగ్నిషన్ డిలే అంటాం. అంటే మనం ఎత్తుతాం అనుకుంటాం కానీ ఎవరైనా చూస్తే ఇంత స్లోగా ఎత్తుతాం అనమాట. ఇది కాగ్నిషన్ డిలే అనమాట. సో ఈ మూమెంట్ తగ్గిపోతుంది. మన దృష్టిలో మనం ఫాస్ట్గా ఎత్తుతాం అనుకుంటాం కానీ బయట వాళ్ళు చూస్తే ఇలా స్లోగా, అది కామన్గా వయసు రీత్యా వచ్చేదే అండి. సో ఈ కాగ్నిషన్ డిలే ఇంకా ముదిరిపోకుండా ఉండాలి అంటే వినికిడి బాగుండాలి, చూపు బాగుండాలి, ఆ రెండు కంట్రోల్ చేసుకొని. అందుకే వినికిడి ప్రాబ్లం ఉంటే మొహమాట పడకుండా హీరింగ్ ఎయిడ్ పెట్టుకోవాలండి. హీరింగ్ ఎయిడ్ పెట్టుకుంటే మనకి ఆ సమస్య తగ్గుతుంది. కళ్ళు బాగుంటాయి. ఎలాగో క్యాట్రాక్ట్ ఇప్పుడు కళ్ళు అయితే బాగానే చూపించుకుంటున్నారు, చేయించుకుంటున్నారు, బాగానే అవేర్నెస్ ఉందండి. వినికిడికే ఇంకా చాలామందికి మొహమాటం ఉంది, హీరింగ్ ఎయిడ్ చెవిలో ఏదో మెషిన్ పెట్టినట్టు అనుకుంటారు, బట్ అది కూడా చాలా ఇంపార్టెంట్. మూడో ఇంపార్టెంట్ది మన బీపీ, షుగరు ఇవన్నీ ఉంటే వాటిని కంట్రోల్లో పెట్టుకోవాలండి మెయిన్. సో బీపీ, షుగర్ కంట్రోల్లో ఉంటే మనకి కొలెస్ట్రాల్ కానీ ఈ మూడు ఎలాగో రెగ్యులర్గా చూపించుకుంటూ కంట్రోల్లో పెట్టుకుంటే మనం ఈ వాస్కులర్ డిమెన్షియా ప్రివెంట్ చేయొచ్చు. అండ్ నాలుగోది, ఈ ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు మనకి ఫిజికల్ యాక్టివిటీ అని చెప్పాం కదండి, అది చేస్తున్నప్పుడు కూడా ఈ కాగ్నిషన్ అనేది మనం కొంచెం ఇంప్రూవ్ చేసుకోవచ్చు అండి. అండ్ ఆల్జైమర్స్ అనేది ఒకసారి మనకి వచ్చింది అంటే అది తగ్గదండి, అది ఇలా ప్రోగ్రెస్ అవుతూనే ఉంటుంది.
మరి వుడా పార్క్లో మీటింగ్
బట్ ముందే మనం నివారించగలిగితే ఆ వచ్చే ఏజ్, సపోజ్ 70కి ఆల్జైమర్స్ వచ్చే లక్షణాలు ఉంటే అది 90 వరకు కూడా మనం పోస్ట్పోన్ చేయొచ్చండి ఆల్జైమర్స్.
తాళ టికెటే కదా, నువ్వు వచ్చేది.
సో దానికి మెయిన్గా మనం యాక్టివ్గా ఉండాలి.
మరి తాళం ఎలాగ వేసుకెళ్తావు మరి? నేను చేత
ఈ ఆల్జైమర్స్కి యాక్టివ్గా ఉండడం అంటే ఆ ఉద్దేశం ఏంటి అంటే, ఎలా అయితే ఇప్పుడు మీరు కలుస్తున్నారు సోషల్ లైఫ్ అది మెయింటైన్ చేయాలి, అందరినీ కలుస్తూ ఉండాలి, వాకింగ్ చేస్తూ ఉండాలి.
నేను వచ్చి తీసుకెళ్తాను, లేకపోతే వెయిట్ చేయి. తాళం ఉందా నీ దగ్గర?
ప్లస్ మా దగ్గరకు వచ్చి మనం పరీక్ష చేయించుకోవాలి, ఆల్జైమర్స్కి వచ్చే లక్షణాలు ఉన్నాయా లేదా, దాన్ని మెమరీ స్క్రీనింగ్ అంటాము.
మరి ఎలా వెళ్తాం మరి? నా టికెట్ కదా వేసుకొచ్చేది
మనకి కామన్గా అందరికీ ఉండే భయం ఏంటి అంటే మనకి మరుపు వచ్చిందేమో అని. ఒక చిన్న కిటుకు ఏంటంటే మనం మర్చిపోతున్నాం అనుకుంటే అది పర్లేదండి, అవతల వాడు మీరు మర్చిపోతున్నారు అంటే ఖచ్చితంగా చెక్ చేయించుకోవాలి. అది మెయిన్ నార్మల్గా మనం తీసుకునే కామన్గా అండి. అండ్ పేర్లు మర్చిపోవడం అనేది చాలా కామన్ అండి, అసలు అది మరుపే కాదు.
అండ్ పెద్ద వయసు వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ సైడ్ ఆఫ్ బ్రెయిన్ ఫ్రాంటల్ అంటామండి, ఆ ఏరియా చిన్న బ్రెయిన్ తగ్గుతుంది సైజ్. వయసు వచ్చే కొద్దీ ఆ సైజ్ తగ్గేసరికి ఏమవుతుందంటే మనం మల్టీ టాస్కింగ్ చేయలేం. అంటే ఇంతకుముందు మనం ఒక 10 పనులు పెట్టుకొని చేయగలిగితే ఇప్పుడు అన్ని పనులు చేయలేరు పెద్ద వయసు వచ్చాక. సో దాంతో ఏమవుతుందంటే మీకు కంగారు వస్తుంది, మరుపు వస్తుంది అనుకుంటాం. బట్ అది నార్మల్ ప్రాసెస్ అండి, ఏజింగ్ ప్రాసెస్, ఈ మల్టీ టాస్కింగ్ చేయలేకపోవడం. సో మనం ఏంటంటే ఇప్పుడు ఒక 10 పనులు అంటే ఇప్పుడు వాకింగ్ చేస్తున్నాం, వాకింగ్తో పాటు ఒక ఫోన్ మాట్లాడాలి, దాంతోపాటు ఇంకొక వ్యాపారం చేయాలంటే అవ్వదండి. వాకింగ్ అప్పుడు వాకింగే చేయాలి, వ్యాపారం అప్పుడు వ్యాపారమే చేయాలి. అది మీరు నోట్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, ఆ సింగిల్ టాస్క్ ఒకసారి అయ్యాక మల్టీ టాస్కింగ్. ఇప్పుడు ఆడవాళ్ళకైతే మల్టీ టాస్కింగ్ అలవాటు అండి, వంట చేస్తారు, చిన్న మళ్ళీ పిల్లల్ని చూస్తారు, రెడీ చేస్తారు, అవన్నీ చిన్నప్పుడు చేసేవాళ్ళు. పెద్ద వయసు వచ్చాక అది వాళ్ళు చేయలేరండి. సో దానికి మనం మెల్లగా ఒక ప్లానింగ్ చేసుకోవాలి. అండ్ కంగారు వస్తుంది, మనం చేయలేకపోతున్నాం చేయలేకపోతున్నాం, అది కూడా మనం ప్లాన్ చేసుకోవాలండి. సో ఒక పని చేశాక ఇంకో పనికి వెళ్ళాలి. సో అది చేయగలుగుతున్నప్పుడు ఏమవుతుందంటే మనకి మన కాన్ఫిడెన్స్ వస్తుంది ఒకటి. అండ్ రెండోది ఈ మల్టీ టాస్కింగ్ అనేది మనం గుర్తించాలి, ఇది ప్రాబ్లం ఉంటుంది అని. సో ఇది మెయిన్ మనకి అంటే డిమెన్షియా మీద చాలా చెప్పచ్చు, బట్ ఇవి మెయిన్ టాపిక్స్ అండి డిమెన్షియా మీద. అండ్ స్క్రీనింగ్కి మనం మెయిన్ ఏంటి అంటే ఒకటి రెగ్యులర్గా చూపించుకోవడం. అంటే మనకి ఇప్పుడు సార్ సాంబశివరావు గారు ఏజ్ కేర్ ఫౌండేషన్ ఉంది, దానికి నేను వెళ్తుంటాను. వాళ్ళు మేమేంటంటే ప్రతి నెల ఫౌండేషన్ తరఫున మెమరీ క్లినిక్ ఎంవీపీలో ఉందండి, అక్కడ మెమరీ క్లినిక్ రన్ చేస్తాం అన్నమాట. సో అక్కడ వచ్చి మీరు అది మామూలుగా ఫ్రీగానే చూస్తాము, వచ్చి మీరు చూపించుకోవచ్చండి ఆ మెమరీ క్లినిక్లో. ముందుగానే మనం గుర్తిస్తే ఆ మెమరీకి ఏమేమి టెస్టింగ్ చేయాలి అంటే డాక్టర్ శ్రావణి సైకాట్రిస్ట్ ఉంటారు, మేము ఉంటాము. సో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి అంటే ఆ పరీక్ష చేసుకోవచ్చు మెమరీకి మెయిన్గా. అండ్ గుర్తిస్తే ఎక్సర్సైజ్లు ఉంటాయండి మెమరీకి. సపోజ్ మీరు స్టార్టింగ్ లెవెల్లో ఉన్నారనుకోండి, బ్రెయిన్ ఎక్సర్సైజ్ చెప్తాం. అంటే నార్మల్గా బ్రెయిన్ ఎక్సర్సైజ్ అంటే పెద్దగా కాంప్లికేటెడ్ ఏం కాదండి. చిన్నప్పుడు మీరు చేసే క్రాస్ వర్డ్స్, జంబ్లింగ్, ఈ పదాలు అన్నీ అటు ఇటు మ్యాచ్ చేయడం, అదే ఎక్సర్సైజ్ అండి. డిమెన్షియా ఎక్సర్సైజ్ అంటే మన బ్రెయిన్ యాక్టివ్ చేయడం. సో ఫస్ట్ మేము చెప్పే దాంట్లో ఏంటంటే పేపర్ రెగ్యులర్గా చదవమంటాం, మొబైల్లో కాకుండా పేపర్. అది ఎలాగో పెద్దవాళ్ళు చేస్తారు, మాకు అలవాటు పోయిందండి, బట్ అది కంటిన్యూ చేయాలి పేపర్ చదవడం అనేది. ఏదో ఒక పుస్తకం చదవడం కానీ పేపర్ చదవడం కానీ అదొక ఎక్సర్సైజ్ అండి. రెండోది ఈ క్రాస్ వర్డ్స్, సుడోకు, లెక్కలు ఇవన్నీ చేస్తూ ఉంటే బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుందండి. అండ్ ఏమన్నా మనకి సపోజ్ నిజంగానే డిమెన్షియా వచ్చినా వాటికి మెమరీ ట్రైనింగ్ ఎక్సర్సైజ్ ఉంటాయండి. అంటే చిన్నప్పటి ఫోటోలు చూపించడం. ఎందుకంటే ఆల్జీమర్స్లో మెయిన్ ఏంటంటే మనకి రీసెంట్ మెమరీ పోతుందండి. అంటే ఇప్పుడున్న రీసెంట్గా అయినవి పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు అవి మర్చిపోతాం మనం వెళ్ళామా లేదా అనేది స్టార్టింగ్ స్టేజ్లో. బట్ చిన్నప్పటి విషయాలన్నీ గుర్తుంటాయండి ఆల్జీమర్స్లో. కాబట్టి ఆ చిన్నప్పటి విషయాన్ని మనం మళ్ళీ ట్రైనింగ్ చేస్తూ ఉంటే మెమరీకి మనకు ఒక పాత్ క్రియేట్ చేస్తుంటాం బ్రెయిన్లో నెట్వర్క్స్, అది వర్కౌట్ అవుతుందండి. సో ఆ ఎక్సర్సైజ్ చెప్తాము. చిన్నప్పటి మీకు తెలిసే చీఫ్ మినిస్టర్ పేరు చెప్పమంటాం, పొలిటీషియన్ పేరు చెప్పమంటాం, యాక్టర్ పేర్లు, నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు, వాళ్ళ సినిమా పేర్లు, అలాగా మీకు ఎక్సర్సైజ్ చేపిస్తాం అన్నమాట. అండ్ ప్లేసులు చూపించి మీకు తెలిసిన ప్లేసులు ఏంటి, మీకు పుట్టిన ప్లేస్ ఏంటి, అవన్నీ మేము ఎక్సర్సైజ్ చేపిస్తాం అన్నమాట. ఇవన్నీ వాటి భాగంగా చేసే ఎక్సర్సైజ్ అండి డిమెన్షియా. సో అండ్ మందులు ఉంటాయండి, బట్ ఏది కూడా అదృష్టం అంటే దురదృష్టంగా క్యూర్ చేయలేమండి. ఓన్లీ ప్రోగ్రెషన్, అంటే ఒక స్టేజ్ నుంచి ఒక స్టేజ్కి వెళ్ళేది నివారించవచ్చు, బట్ మందులు అంతవరకు హెల్ప్ చేస్తాయండి డిమెన్షియా. సో మెయిన్గా డిమెన్షియాకి మనం ఎక్సర్సైజ్లే చేయాలండి. ముందు ఒకటి స్క్రీనింగ్, రెండోది ఎక్సర్సైజ్ అండి. అండ్ అది కాకుండా ఎల్డర్లీలో మెయిన్గా మనం డిమెన్షియాతో పాటు చూసేది ఈ పడిపోకుండా ఫాల్స్ రిస్క్ అంటాం, ఆ పడిపోకుండా ముందే నివారించగలడం. నీరుడు ఇబ్బంది ఉంటుందండి, యూరిన్ ప్రాబ్లం అందరికీ వస్తుంది పెద్దవాళ్ళకి. అంటే అది ప్రాస్టేట్, అంటే మనకి వీర్యం వచ్చే గ్రంథి ఉంటుంది, అది సైజ్ పెరిగేసరికి యూరిన్ ప్రాబ్లం అందరికీ వస్తుంది. దాంతోపాటు ఆడవాళ్ళకైతే ఈ గర్భసంచి అంటాం, యూట్రస్ అంటాం కదండి, దానివల్ల రావచ్చు, ఆర్ వయసు రీత్యా నరాల ప్రాబ్లం రావచ్చు. సో యూరిన్ సమస్యలు ఒకటి మనం గుర్తించి దాన్ని కూడా మన ట్రీట్మెంట్ ఉందండి దానికి, అది చూసుకోవచ్చు. రెండవది ఈ మెమరీ ఒకటి చూసుకోవచ్చు. అండ్ ఇంపార్టెంట్ ఏంటి అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంపార్టెంట్ అండి. మీకు అదే ఫస్ట్లో కూడా చెప్పాను, హెల్దీ ఏజింగ్. దానికోసంగా ఏంటంటే ఫిజియోథెరపీ ఇంపార్టెంట్ అండి. అంటే చిన్న చిన్న ఎక్సర్సైజెస్, భుజం నొప్పి, చేయి నొప్పి, కాలు నొప్పి, ఇవన్నీ మోకాలు నొప్పులు ఇవన్నీ ఉంటాయి. సో వాటికి సంబంధించిన ఎక్సర్సైజులు చేయగలిగితే మీరు ఎంత ఉత్సాహంగా ఇప్పుడు వాకింగ్ చేస్తున్నారో అదే 100 ఏళ్ళు ఉత్సాహంగా చేయొచ్చండి. సో అవన్నీ మనం రెగ్యులర్గా చూపించుకొని అది చేయగలిగితే, ఆ ఫిజియోథెరపీ చిన్న చిన్న కూర్చొని చేసేవి ఉంటాయండి, అవి చేయగలిగితే మీరు హెల్తీగా ఉన్నట్టేనండి. ఓకే, సో మేజర్గా ఇదేనండి. సో దాని పరంగా ఏంటంటే మేము అంటే వైజాగ్లో నేను ఏజ్ కేర్ ఫౌండేషన్తో ఉన్నాను, వాళ్ళతో ఒక 1000 మెంబర్స్ని ప్రతి నెల చూస్తామండి. వాళ్ళకి చెప్పేది ఇవే మేము రెగ్యులర్గా, అంటే బీపీ షుగరు చూస్తూ వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ముందే గుర్తించి సహజంగా ఏం చేయాలి, ఎక్సర్సైజ్ ఏం ఫిజియోథెరపీ అని చెప్తాము. నేను వైజాగ్లో క్లినిక్ ఎంబీపీలో ఓపెన్ చేశానండి, ఎక్స్క్లూజివ్ ఎల్డర్లీ క్లినిక్ అనమాట. అది వైజాగ్లో కొత్తగా వచ్చింది. దాంట్లో ఏంటంటే మీకు చెప్పిన ఫిజియోథెరపీ తాలూకు అవి పెట్టాము, అండ్ రెగ్యులర్గా స్క్రీనింగ్ అవి చేస్తాం, దాని బ్రౌచర్స్ ఇచ్చాము. అండ్ సాంబశివరావు గారు చెప్పినట్టు మా ఫౌండేషన్ ఏజ్ కేర్ ఫౌండేషన్ తొందరలోనే ఒక గంభీరం దగ్గర ఎక్స్క్లూజివ్గా ఒక హాస్పిటల్ కడుతున్నామండి. దాంట్లో ఏంటంటే మేము చూసేది మెయిన్ పెద్దవాళ్ళ కోసంగానే కట్టాము, అంటే అందరికీ కాదు, ఓన్లీ జీరియాట్రిక్ అండ్ పాలియేటివ్. అంటే ఈ క్యాన్సర్ తాలూకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా దానికి సంబంధించి ఇంకా ట్రీట్మెంట్ లేదు, ఇంకా మనకి తగ్గాలి, ఆర్ ట్రీట్మెంట్తో పాటు క్యాన్సర్ తాలూకు ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాన్ని పాలియేషన్ అంటారు. అండ్ పాలియేటివ్ అనేది ఓన్లీ క్యాన్సర్కే కాదండి, కిడ్నీ ప్రాబ్లమ్ ఉన్నా పాలియేటివ్ అంటాం, పక్షవాతం వచ్చి బెడ్ బౌండ్ అయినా దాన్ని పాలియేటివ్ అంటాం. అంటే ఇంకా క్రానిక్ కండిషన్స్కి సపోర్ట్ అవసరం అవుతుందండి పాలియేషన్ అంటే. సో దాని తాలూకు హాస్పిటల్స్ మన దగ్గర చాలా తక్కువ ఉన్నాయండి. సో మేము ఏజ్ కేర్ ఫౌండేషన్ ద్వారా పెట్టేది ఎక్స్క్లూజివ్గా ఆ బిల్డింగ్ వస్తుందండి. సో దాంట్లో ఏంటంటే మేము ఈ పెద్దవాళ్ళకి డిమెన్షియాకి కావాల్సిన, ఒక డిమెన్షియా వస్తే దాన్ని చూసుకోవడానికి కూడా వైజాగ్లో లేదు. సో ఆ తాలూకు సెంటర్ ఒకటి వస్తుంది, ఈ జీరియాట్రిక్ సెంటర్, పాలియేటివ్ సెంటర్ వస్తుందండి. అండ్ ఈ క్లినిక్ మాత్రం మనకి వైజాగ్లో ఫస్ట్ అండి ఇలాంటిది. సో ఆ సోర్సెస్ వస్తున్నాయి. సో వాటిని అన్నిటినీ వినియోగించుకుంటారు అని నేను జస్ట్ ప్రార్థిస్తున్నాను. ఓకే, thank you అండి. ఏమైనా డౌట్స్?